జై పూలే, జై పూలే. సాధిస్తాం, సాధిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, మహనీయుల.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ముఖ్యంగా బీసీలకు రెండు బిల్లుల్ని అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో అమలు చేయాలని చెప్పేసి తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగింది. కేంద్రం దగ్గర ఉన్న ఈ రెండు బిల్లుల్ని వెంటనే బేషరతుగా ఆమోదించి పార్లమెంట్లో తొమ్మిదో షెడ్యూల్లో తమిళనాడు తరహా రిజర్వేషన్ల పద్ధతిలో తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలని చెప్పి, ఈ రిజర్వేషన్ చట్టం మీద ఎటువంటి జ్యుడిషియల్ రివ్యూ జరగకుండా వాటికి రక్షణగా తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలని చెప్పి ఈరోజు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. విషయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల విషయంలో చిత్తశుద్ధితో లేనట్టుగా కనబడుతుంది. ఆ కేంద్ర ప్రభుత్వం వెంటనే బీసీల పట్ల సానుకూల వైఖరితో స్పందించి బీజేపీ ప్రభుత్వం బీసీలకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు జరగబోయేటటువంటి జనాభా లెక్కల్లో రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు ఇంకా జరగలేదు. రేపు జరగబోయేటటువంటి జనాభా లెక్కల్లో ఖచ్చితంగా కులగణన, సమగ్ర కులగణన జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్రంలో ఓబీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా అనేక డిమాండ్లు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఈ మూడు నాలుగు డిమాండ్లు అనేటివి బీసీలకు చాలా అవసరము. ఇప్పుడు రేపు తెలంగాణలో స్థానిక ఎన్నికల్లో ఒకవేళ ఎన్నికలకు వెళ్తే ఎవరైనా అది కోర్టు పోతే అది నిలబడే పరిస్థితి కనబడతలేదు న్యాయ నిపుణుల సలహా ప్రకారము. కాబట్టి బీసీ రిజర్వేషన్లను నిలబెట్టే బాధ్యత, బీసీల కోసం పనిచేసే బాధ్యత కేంద్రంలో ఓబీసీ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర గారి నరేంద్ర మోడీ గారి పైన ఉన్నది. కాబట్టి దీన్ని వెంటనే స్పందించి బీజేపీ పెద్దలు మరియు కేంద్ర ప్రభుత్వం స్పందించి దాన్ని ఆ రిజర్వేషన్ బిల్లుని ఆమోదింపజేయాలని చెప్పేసి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం, నరేంద్ర మోడీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం మిత్రులారా.
బీసీల మహాధర్నా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, మేధావులకు మరియు మహిళా సోదరీమణులకు, విద్యార్థి యువజన నాయకులందరికీ కూడా మా బీసీ ఉద్యమాభివందనాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమ సభాధ్యక్షులు మేకపోతుల నరేంద్ర అన్న గారికి మా బీసీ సంఘాల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నేటి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఇప్పుడు ఏదైతే గత ఆరు నెలల సంచిగా నిద్ర లేకుండా ప్రతి ఒక్కరం తమ వంతు బాధ్యతగా తమ జాతి వెలుగులకు రావాలని చెప్పేసి ప్రభుత్వాలతోటి ఏదైతే మూకుమ్మడిగా అన్ని సంఘాలు ఒక తాటిపైకి వచ్చి పోరాట మార్గాన్ని ఎంచుకొని కొట్లాడుతున్నామో అదే అంశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా క్లారిటీ ఇవ్వకుండా మడత పేచి పెట్టి ఇప్పటికి ఇంకా ఆరు నెలల సంచిగా రోడ్లపైన తిప్పుతుంది మనందరినీ కూడా. ఇందులోని భాగంగానే ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్ చేసినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనే ఒక అంశం పైన ఆరు నెలల సంచి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అరవై శాతం జనాభా ఉన్న మనని నానా రకాలుగా వేధింపులకు గురి చేస్తూ సరైనటువంటి సమాధానం చెప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు పోకుండా ఇబ్బంది పెడతా ఉంది ప్రభుత్వం. నేను ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు మాలో ఏదైతే ఉన్నారో అంటే పేర్లు చెప్పట్లేదు, మాలో ఉన్న ఇద్దరిని ముగ్గురిని పక్కకు గుంజి మీరు మీ తెలిసిన విధంగా ధర్నాలు చేపించుకుంటూ మీకు తెలిసిన విధంగా స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ దీన్ని నీరు గార్చే ప్రయత్నం చేస్తా ఉంది. దయచేసి చెప్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఎందుకంటే మనుషులు మేమందరం కూడా ఏదైతే గతంలో ఏదైతే ఒక ఎవరి సంఘాలుగా వారు ఉన్నటువంటి మేము ఇప్పుడు ఆ రకంగా లేము, అందరం ఒక తాటిపైకి వచ్చినాము, మేమంతా సంఘటితమైన అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఏదైతే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉందో దాన్ని తక్షణమే గవర్నర్ దగ్గరికి తీసుకుపోవాలి, గవర్నర్ తోటి ఆమోద ఆమోద ముద్ర వేపియాలి. అదే విధంగా పార్లమెంటుకు తీసుకుపోయి కూడా బిల్ పాస్ చేయాల్సి, నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకే ఉందని చెప్తున్నా. బీజేపీ మీద నెట్టేసి బీజేపీకి వ్యతిరేకంగా మీరు ఏదో మీకు మీకున్న దాన్ని మా బీసీలను బలిపశువులు చేస్తా అంటే మేము ఒప్పుకోము. ఎందుకంటే నీవు ఎన్నికల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో రేవంత్ రెడ్డి గారు, మీరు కామారెడ్డిలో చేసినటువంటి అంశ ఏదైతే ప్రామిస్ అవుతుందో కామారెడ్డి డిక్లరేషన్ ని బీజేపీ వాళ్ళు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చుకున్నారు కదా, మీరే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అంటే మేము ఓట్లేసి మిమ్మల్ని గద్దెలు ఎక్కించినాం. ఇప్పుడు వాళ్ళ మీద తీసుకుపోయి ధర్నాలు చేపించి మీరేదో పోయి ఆడ కూర్చొని దీన్ని నీరు గార్చే ప్రయత్నం చేస్తే సహించేది లేదు. మళ్ళొక్కసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఇవాళ ఇది అన్న అన్న పెట్టినటువంటి ధర్నా కార్యక్రమంలో ఇక్కడ అందరూ కూడా టాస్క్ ఫోర్స్ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు అందరూ ఉండే ఉంటారు. మీ అందరు సాక్షి ఒకటే చెప్తున్నాం, దీన్ని త్వరగా గవర్నర్ తోటి ఆమోద ముద్ర వేయించి నైన్త్ షెడ్యూల్లో చేర్చకపోతే ఈ యుద్ధ రంగంగా మారుతుంది. indira park కాదు, తెలంగాణ మొత్తం కూడా ఇదే రకంగా మీరు చూడాల్సి ఉంటుంది. నరేంద్ర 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 ఆధ్వర్యంలో వందల మంది కాదు లక్షల మంది, మీరేదో ఓ ఐదు వందల మందిని వెయ్యి మందిని తీసుకుపోయి రైలు ఆడేదో ఢిల్లీలో నానా తూతు మంత్రం చేసినట్టు కాదు. ఇక్కడ ఈసారి కనుక తెలంగాణలో పిట్టలు కూడా నీళ్లు తాగవు. మేము త్వరలో నరేంద్ర గారి ఆధ్వర్యంలో అందరు మేధావులను కలుపుకొని ఒక నిర్ణయానికి వచ్చి దిశ దశ కార్యక్రమాన్ని కూడా మేము ఏర్పాటు చేస్తాం. త్వరలో ఏం చేయాలనేది ఉద్యమ పోరాట మార్గాన్ని ఎంచుకుంటాం. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల ఎంతో మంది ఇవాళ రాష్ట్రానికి వచ్చే కేంద్ర బడ్జెట్ కూడా లాస్ అవుతున్నాం. మీరు దీన్ని ఏం చేయాలో తెలియకుండా మడత పేసి పెట్టడం సరైనది కాదని చెప్పుకుంటూ ఈ రోజు కేంద్రంలో బీసీల మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి. అదే విధంగా బీసీ సంఘాల్లో ఉన్న బీసీ రాజులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క ఈ రోజు ఎంపీగా గెలిచిర్రు, ఎమ్మెల్యేగా గెలిచిర్రు, మీరందరూ కూడా మేము ఉద్యమకారులమే కాదు, బీసీ సంఘాల మాతో పాటుగా రాజకీయ నాయకులు కూడా పదవులు ఉన్నోళ్ళు పదవులు లేనోళ్ళు కూడా మా ఉద్యమంలో మీరందరూ కూడా మమేకమై ఈ నలభై రెండు శాతానికి కనుక మద్దతు తెలపకపోతే బీసీ సంఘాల
ఎవరైతే ఉన్నారో ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళ ఇళ్ళను కూడా మేము ముట్టడించడానికి వెనకపోమని చెప్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయంలో చొరవ చూపాలని త్వరలో నరేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి దీన్ని ఒక జాగ్రత్త తయారు చేసి ఉద్యమానికి రూపుదాల్చాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదే విధంగా ఈ రోజు రాష్ట్రంలో కూడా నానా రకాల సమస్యలతోటి బీసీలు ఇబ్బంది పడతా ఉన్నారు. చదువుకునే విద్యార్థులు, ఈ రోజు యువత ఏదైతే ఉద్యోగాలు లేక యువకులు, అదేవిధంగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చక నానా కష్టాలు పడుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత త్వరలో ఏదైతే ఉందో నరేంద్ర గారు నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఒక బీసీ జేఏసీని ఏర్పాటు చేసి దీనికి ఉద్యమాన్ని రూపుదాల్చాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. జై B C.
Thank you, thank you Ramamurthy Goud.
ముందుగా అన్నకు సభ కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్న మా మార్గదర్శకులు పెద్దలు నరేంద్ర అన్న గారికి, అన్న అన్ని ఉద్యమాలు అయిపోయినాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు కేవలం ఒకటే ఒక ఉద్యమం ఉంది, అది బీసీ ఉద్యమం. ఈ భూ బీసీ ఉద్యమం ఒకరి చేతిలో ఉన్నదని కాదు, పది ప్రతి ఒక్కరి చేతిలో ఊళ్ళలో అగ్గి మంటేసినాం. దాన్ని ఎవరు కూడా ఆపనిక ఛాయశక్తులు కృషి చేస్తే ఆవదు. కాబట్టి మనమంతా సంఘటితమై ప్రభుత్వాన్ని ఒత్తిడి చేపించి మనము పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టే వరకు అందరం ఐక్యమత్యంగా పనిచేసి మన రిజర్వేషన్లు మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించారు, సంతోషం. మీరు చెప్పినట్టే విద్య రాజకీయాల్లో కూడా మాకు నలభై రెండు శాతం వచ్చే వరకు ఏ ఉద్యోగ ప్రకటనలు కూడా ఇవ్వకూడదు ఇవ్వకూడదు ఇస్తే మామూలుగా ఉండదు చెప్తున్నాం. ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేశారో మాకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏర్పాటు చేసిందినే ఉద్యోగ ప్రభుత్వ నోటిఫికేషన్ ఇవ్వాలని కూడా మేము హెచ్చరిస్తున్నాం. దీనికి మీరు సానుకూలంగా ఉండి వెంటనే నలభై రెండు శాతం ఏర్పాటు చేసి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్.
Thank you Bade.
BC maha dharna చేపట్టినటువంటి రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేంద్ర గౌడ్ గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ మహాధర్నాకు ఇచ్చేసినటువంటి బీసీలలో వివిధ హోదాల్లో పనిచేస్తూ రాజ్యాధికారం దిశగా అడుగులేస్తూ పోరాటం చేస్తున్నటువంటి వేదిక మీద ఉన్న అందరి పెద్దలకు పేరు పేరున నా హృదయపూర్వక స్వాగతం, శుభాకాంక్షలు. మేము పార్టీలో అంటే వేరే చేసినా కానీ బీసీ దాంట్లో ఫస్ట్ టైం మా నరేంద్ర గారు ఈ ఈ కార్యక్రమాన్ని పిలవడం జరిగింది. ఏదేమైనా కాంగ్రెస్ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారము బీసీ కులగణన చేపట్టి మరి మాట నిలుపుకోవడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు బీసీ అని చెప్పుకుంటూ మరి గడిచిన పదకొండున్నర సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ దేశంలో ఏ రకంగా అయితే తెలంగాణలో జరిగిందో మొత్తం కూడా కులగణన జరగాలి, ఈ బీసీ రిజర్వేషన్ల స్పష్టత రావాలని చెప్పేసి ఈ అనేక డిమాండ్లతో ఈరోజు ధర్నా చేపట్టినటువంటి మేకపోతుల నరేంద్ర గౌడ్ గారి టీంకు అందరు కూడా ఈ ధర్నా చేయాలంటే గతంలో the tent వేసి అందరిని పిలిచి ఎంతో వ్యయ ప్రయాసాలు ఉంటాయి. దీనికి మరి ఎన్నో కష్టాలు పడి మనందరినీ కూడా ఇక్కడ పిలిచి ధర్నా చేపట్టినటువంటి నరేంద్ర గౌడ్కి మద్దతు తెలుపుతూ.